వైసీపీ నాయకులకి చిత్రహింస, ఒక రకంగా చెప్పాలి అంటే చిత్రహింస పడుతున్నారు. మొన్నటి వరకు దర్జాగా కార్లలో కాన్వాయిల్లో తిరిగిన మంత్రులు, మాజీ మంత్రులు, ఎంపీలు, ఇప్పుడు అలాగే అప్పుడు అధికారంలో ఉన్న ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు ఇప్పుడు చిత్రహింసలు అనుభవిస్తున్నారు. కారణం ఏంటి? నిజంగా వాళ్ళు చేసిన తప్పులా? కక్షపూరిత రాజకీయాలకు బలైపోతున్నారా? ఇది ఆలోచించుకోవాలి అందరూ కూడా, ప్రజలు కూడా ఆలోచించాలి. కక్షపూరిత రాజకీయం అనేది కనుక ఏ ప్రభుత్వం కొనసాగించినా అది సమాజానికి చాలా ప్రమాదం. ఇప్పుడు అది జరుగుతుందా లేదా అంటే మరి గతంలో జగన్మోహన్ రెడ్డి చేయలేదా అని అనుకోవచ్చు. కానీ ఏ స్థాయిలో చేశారు జగన్మోహన్ రెడ్డి? ఏ స్థాయిలో ప్రతీకారం తీర్చుకున్నారు? ఎన్నాళ్ళు ప్రతీకారం తీర్చుకున్నారు? నాయకుడికి నాయకుడు మధ్య కొట్లాటుంటే నాయకులు నాయకులు చూసుకోవాలి. మధ్యలో అధికారుల్ని, నాయకుల్ని వాళ్ళందరినీ టార్గెట్ చేసి వాళ్ళందరినీ చిత్రహింసలకు గురి చేయడం ఏంటి అనేది ఇప్పుడు అది కూడా అరెస్ట్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ <clears throat> Nandigam సురేష్ని మొన్న ఒక కేసులో